అమ్మా, ఏం చేస్తున్నావే? అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా.
పొద్దంతా ఏం చేసినావు ఇవాళ లేచిన కాడ నుంచి?
షీకాయి. ఒకటారేసి నానబెట్టాలి.
ఇప్పుడు పొద్దున్న నుంచి ఏం పని చేసినావు చెప్పు.
పొడి చేయాలి. పొడి చేసి ఉడికి నీళ్ళల్లో వేయాలి. ఇక పిసకంగా పిసకంగా నురుగు వస్తుంటుంది. ఆ నురుగు పెట్టుకొని తలకు రాసుకోవాలి.
ఏమైతుంది రాసుకుంటే? షాంపూలు ఉన్నాయి కదా.
మన నెత్తి మెదుగ్గా నులుపుగా ఉంటుంది. నులుపుగా ఉండి మెరుస్తుంది నల్లగున్న నెత్తి.
ఓ, మస్తు షాంపూలు వచ్చినాయి, షాంపూలు పెట్టుకుంటారు ఇప్పుడు పిల్లలు. ఎవరు పెట్టుకుంటారు అవి? షాంపూలు వచ్చినాయి కదా, షాంపూలు పెట్టుకుంటారు కదా అందరూ.
షాంపూలు పెట్టుకుంటే నెత్తి తెల్లగా అవుతుంది, ఊడిపోతుంది.
అవునా? పొద్దున్న నుంచి ఇన్ని కొట్టినవా నువ్వు? పొద్దున్న నుంచి ఇన్ని కొట్టినవా?
ఆ.
దేంతో కొట్టినావు?
గుండ్రాయితోటి.
గుండ్రాయితో కొట్టినావు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం వాటిని? ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఎండబెట్టి ఇంత జర మిక్సీకి వేయాలి.
మిక్సీకి వేయాలనా?
మిక్సీకి వేసి మెత్తగా చేయాలి.
వస్త్రగాయం పట్టాలా?
పట్టకునే.
జల్లెడ పడితే సరిపోతుందా?
వస్త్రగాయం వద్దు. అలా ఇరికిపోతుంది నల్లగా ఉండి.
సరే.
అతుకుడు ఉండి జల్లెడ పడితే ఇరికిపోతుంది.
ఓకే.
పట్టటమే ధనియాల పిండి ఎట్లా పడుతున్నాము మసాలాకు?
జర బరకగా.
అట్లా అంత మెత్తగా చేయాలి.
ఓకే.
చేస్తే మళ్ళీ వాళ్ళకు ఒక గంట వేస్తే, ఒక గంట అంత ఉడికి నీళ్ళలో వేసి తీసుకొని నెత్తి పెట్టుకొని రాసుకోవాలి.
ఓకే, మంచిగా పెరుగుతుంది అంటావా జుట్టు మరి?
ఆ?
జుట్టు పెరుగుతుందా మంచిగా అట్లయితే?
ఆ.
పెరుగుతుంది కూడా? అమ్మో, సరే అయితే అందరు ఫాలో కండి. రేపటి నుంచి కుంకుడుకాయ షీకాయ పెట్టుకొని తలకు పోసుకోండి ఇక, మా అమ్మ చెప్పింది.
తెల్లగా వచ్చింది. ఆవకైతే అంతా తెల్లగా అయింది.
మా అమ్మ గింజ తీసిన కుంకుడుకాయ షీకాయని ఒక్కరోజు ఎండలో పెట్టిన మస్తు ఎండిపోయింది. తర్వాత మంచిగా మిక్సీకి వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసేసాం చూడండి. తలకు పోసుకున్నప్పుడల్లా ఇంత పౌడరు తీసుకొని మనము వేడి నీళ్ళలో కలుపుకొని నురుగొచ్చేలాగా పిసుక్కొని మంచిగా తలకు పోసుకున్నామంటే జుట్టుకి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది ఆ పిచ్చి షాంపూల కన్నా. నచ్చితే ఫాలో.